epoojastore.in పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన PoojaSamagri అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ epoojastore.inలో. One stop for all puja needs.
Vrushaba Rasi వారికి ఈ సంవత్సరం మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. ఆర్థిక విషయాలు లాభిస్తాయి. శుభకార్యాల్లో పాల్గొంటారు. మొత్తం మీద శ్రమకు తగిన ఫలితం లభిస్తుంది. జ్యేష్ఠ సంతానం వలన పురోగాభివృద్ధి, మానసిక సంతోషం లభిస్తుంది. విద్య, ఉద్యోగ, పోటీ పరీక్షలు బాగుంటాయి. విదేశీ యానం వంటి వాటికి చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. అదేవిధంగా గ్రీన్ కార్డు కోసం చేసే ప్రయత్నాలు, పరిశోధన రంగంలో ఉన్నవారికి సానుకూల ఫలితాలు సంప్రాప్తిస్తాయి. గురువు ద్వాదశ రాశిలో సంచారం, తదుపరి జన్మరాశిలో సంచారం, శని దశమ స్థానంలో చలనం, కేతు పంచమ స్థాన చలనం, రాహు లాభస్థానం మందు, గురు శుక్ర మౌఢ్యములు ప్రధాన ఫలితాలు నిర్దేశిస్తున్నాయి. మీ ఆధ్వర్యంలో నడిచే సంస్థలకు, వ్యాపారాలకు, ఉన్నతాధికారులకు సంవత్సరం ప్రథమార్థంలో కొంత చికాకులు ఏర్పడే అవకాశం ఉంది. మీరు గతంలో చేస్తున్న పెట్టుబడులు జీవితంలో పురోగభివృద్ధి కలిగిస్తాయి. కోర్టు పరంగా, కుటుంబ పరంగా వచ్చే వివాదాలు కొత్త మలుపులు తిరుగుతాయి. ఆదర్శవంతమైన జీవితంలో సక్రమంగా నడుస్తున్న బంధువర్గం నుండి విమర్శలు ఎదుర్కొంటారు. దీనికి కారణం మీ క్రమశిక్షణ ప్రవర్తన వలన అని గ్రహిస్తారు. సంతాన పురోగతి కోసం కొంత గట్టిగానే ప్రయత్నించాల్సి వస్తుంది. సంతానాన్ని క్రమశిక్షణలో పెట్టడానికి దేవుని దయ తప్పకుండా ఉండాల్సిందే. పిల్లల ప్రవర్తన మిమ్మల్ని కొంతవరకు బాధ పెట్టవచ్చు. కుటుంబ పెద్దల ఆరోగ్యపరంగా జాగ్రత్తలు అవసరం. సంతాన పురోగతి కోసం అధిక మొత్తంలో ధనం ఖర్చు చేయవలసి వస్తుంది. సంతానం కోసం ప్రయత్నించే వారికి ప్రస్తుతం అనుకూల కాలం కాదని చెప్పవచ్చు. మాతృమూర్తి నుండి కొంతవరకు ఇబ్బందులు ఏర్పడే అవకాశాలు గోచరిస్తున్నాయి. స్పెక్యులేషన్స్ అనుకూలం. ప్రాపంచిక విషయాలను దూరంగా ఉండడం చెప్పదగిన సూచన. ఈ రాశి వారికి రాజకీయ పరంగా అనుకూలంగా ఉంది. రాజకీయ నాయకులకి కలిసొచ్చే కాలం అని చెప్పవచ్చు. క్రింద స్థాయి నుండి వచ్చే వారికి రాజకీయ పరంగా అనుకూలంగా ఉంటుంది. కార్మిక వర్గానికి అనుకూలంగా ఉంటుంది. గతంలో కొనుగోలు చేసిన స్థిరాస్తులు విలువ పెరిగిన వాటి అమ్మడానికి విలువ లేని పరిస్థితి ఏర్పడుతుంది. కొత్తగా చేపట్టిన వ్యాపారాలు కలిసి వస్తాయి. ఆరోగ్యపరంగా కొంత జాగ్రత్తలు అవసరం. మోకాలు నొప్పులు, వెన్ను నొప్పులు, దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు సంబంధించిన సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ రాశి వారికి ఈ సంవత్సరం పోటీ పరీక్షలు బాగా కలిసి వస్తాయి.
మీ శక్తి సామర్థ్యాలు గుర్తింపు, ప్రఖ్యాతి లభిస్తుంది. ఉద్యోగస్తులకు ప్రమోషన్, ఉన్నత పదవులు వంటివి వరిస్తాయి. నిరుద్యోగులకు ఉద్యోగాలు రావడానికి అనుకూలమైన కాలం అని కూడా చెప్పవచ్చు. లాయర్లకి, డాక్టర్లకి, ఫార్మసీ రంగాల వారికి అనుకూలమైన కాలం అని చెప్పవచ్చును. అదేవిధంగా మద్యం, మాంసం, నూనె, పెట్రోలియం రంగాల వారికి కూడా కలిసి వచ్చే కాలం. భాగస్వాముల వ్యాపారాలకు అంత అనుకూల కాలం కాదని చెప్పవచ్చు. ఈ విషయంలో కాస్త జాగ్రత్త వహించండి. ఆర్థిక లావాదేవీలలో మీ భాగస్వాముల వ్యాపారాలను సరైన పద్ధతిలో చూసుకోవాల్సిన బాధ్యత మీపైనే ఉంది. చేజారిపోయిన మీ స్థిరాస్తులు తిరిగి మీకు అందుతాయి. సినీ పరిశ్రమ, పత్రికా రంగం వారికి కొంతవరకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయని చెప్పవచ్చు. విద్యార్థిని విద్యార్థులు చదువు మీద శ్రద్ధ చాలా అవసరం. ఉన్నత విద్య అభ్యసించేవారు కాలేజీలకి క్రమం తప్పకుండా వెళ్ళి చదువు మీద దృష్టి పెడితే కానీ ఫలితాలు పొందలేని పరిస్థితి ఏర్పడుతుంది. ఏకాగ్రత కోసం ఎక్కువగా శ్రమించాల్సిన అవసరమని ఎంతైనా ఉంది. గురుగ్రహ సంచారం కొంత ప్రధానమైన ఫలితాన్ని నిర్దేశిస్తున్నాయి. మీరు అభిమానించే వ్యక్తులు, ఆప్తులు ఒకనొక సమయంలో దూరంగా ఉండడం సంభవిస్తుంది. దీనికి కారణం తెలియక మీలో మీకు మానసిక ప్రశాంతత లోపిస్తుంది. ఎవరి అండదండలు అందడం లేదని మీలో పట్టుదల పెరిగి మనోవాంఛ నెరవేరడానికి ఎవరి సహకారం లేకుండా మీకు మీరుగా స్వయం కృషితో ఎదుగుతారు. దైవానుగ్రహం ఎప్పుడు మీకు తోడుగా ఉంటుంది. కాకుంటే ఏ చిన్న పొరపాటు చేసినా భవిష్యత్తులో మూల్యం చెల్లించుకోవాల్సిన పరిస్థితి వస్తుందని గుర్తుపెట్టుకోండి. సమాజంలో వృత్తిపరంగా చేసే కార్యక్రమాలు మిమ్మల్ని సరైన బాటలో నడిపిస్తాయి. ఈ సంవత్సరం ఈ రాశివారు అంగారక పాశుపత హోమం, అలాగే 8 సోమవారాలు శివుడికి అభిషేకం చేయడం వలన మంచి ఫలితాలను అందుకుంటారు. ముఖ్యంగా కాలభైరవ అష్టకం, హనుమాన్ చాలీసా నిత్యం పఠిస్తే మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. తదుపరి Mithuna Rasi.
రాశి ఫలం బట్టి మన అభివృద్ధి ఆధారపడి ఉంటుంది. అందుకే మీ రాశిని బట్టి వేటూ న్యూస్ ప్రతిరోజు ప్రత్యేకంగా ఖచ్చితమైన రాశి ఫలాలను మీకందిస్తుంది. Download Way2 News app.